టాలీవుడ్ లోకి చాలా మంది హీరోయిన్స్ అయితే వస్తున్నారు కదా. అయితే దీంట్లో భాగంగా డైరెక్టర్ శంకర్ గారి కూతురు అదితి శంకర్ కూడా మూవీస్ లోకి అయితే ఎంట్రీ ఇచ్చేసింది. అసలు ఈమె మూవీస్ లోకి ఎందుకు వచ్చింది, హీరోయిన్ ఎందుకు అవ్వాలనుకుంది అనే దానిపై అయితే ఫుల్ క్లారిటీగా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇంకా ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు మ్యాటర్ ఏంటంటే ఈమెకి రామ్ చరణ్ గారు అంటే చాలా ఇష్టం అంట. రామ్ చరణ్ అన్న ఏ మూవీ వచ్చినా ప్రతి ఒక్కటి ఈమె చూస్తదంట. అయితే రామ్ చరణ్ అన్న మగధీర మూవీ చూసినప్పటి నుంచి ఈమెకైతే హీరోయిన్ అవ్వాలని ఆశ అంట. ఈమె ఫస్ట్ అయితే నట అన్నమాట, తర్వాత నిర్మాతగా చేసింది. ఇక ఫైనల్ గా తమిళ మూవీలో అయితే నటించింది. సో ఆ మూవీ ఏంటంటే హీరో కార్తీ నటించిన విరుమాన్ అన్నమాట. ఇక ఈ మూవీ తర్వాత ఇండస్ట్రీలోకి అయితే అడుగు పెట్టింది. అయితే తర్వాత శివకార్తికేయతో వీరన్ మూవీ తీసింది. ఇక ఫైనల్ గా అయితే భైరవ మూవీలో కూడా ఛాన్స్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ మూవీలో కూడా నటిస్తుంది. అంతేకాకుండా ప్రమోషన్స్ లో కూడా బిజీ అయిపోయింది అనమాట. ఇప్పుడు రామ్ చరణ్ వల్ల ఒక అమ్మాయి ఇన్స్పిరేషన్ గా మారి తన విజయాన్ని అయితే సాధించింది కదా. అయితే ఈమె నటిస్తున్న భైరవ మూవీ బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రాయండి.